రంగారెడ్డి జిల్లా మంచిరేవుల ఫారెస్ట్ టెక్ పార్క్ లో చిరుత పులిని పట్టుకున్నారు అటవీ శాఖ అధికారులు. 22 రోజుల పాటు గండిపేట పరిసర ప్రాంతాల్లో కనిపిస్తూ ప్రజలను భయాందోళనకు గురిచేసింది. చిరుతను పట్టుకునేందుకు 2 బోన్లు, 14 ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు అధికారులు. పట్టుబడిన 4 సంవత్సరాల మగ చిరుతగా గుర్తించారు అధికారులు. బోన్లో చిక్కిన చిరుతను జూ పార్క్ కి తరలించామంటున్న రంగారెడ్డి జిల్లా ఫారెస్ట్ అధికారి సుధాకర్ రెడ్డితో రాంప్రసాద్ ఫేస్ టు ఫేస్.
22 రోజులుగా హైదరాబాద్ నగర శివారు ప్రాంతాల్లోని ప్రజలను అయితే భయాందోళనకు గురి చేసినటువంటి చిరుతను ఎట్టకేలకు ఫారెస్ట్ అధికారులు పట్టుకోవడం జరిగింది. మనం ప్రస్తుతం హైదరాబాద్లోని మంచిరేవుల ట్రెక్ పార్క్ వద్ద అయితే ఉన్నాం. ఇక్కడ ఫారెస్ట్ సంబంధించినటువంటి రంగారెడ్డి జిల్లా ఎఫ్ఆర్ఓ ఉన్నారు. మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, 22 రోజుల నుంచి కూడా ఈ సంబంధిత ప్రాంత ప్రజలందరినీ కూడా భయాందోళన చేసిన చిరుతను ఏ విధంగా పట్టుకున్నారు అసలు?
గత నెల రోజులుగా మనకు ఇక్కడ ప్యాంథర్ అంటే చిరుత అనేది తిరుగుతున్నదని ఒక ప్రాథమిక ఇన్ఫర్మేషన్ వచ్చింది. మొదటగా ఇది మూలికావనం అని మనకు మెడిసినల్ బోర్డు ల్యాండ్ ఒక 70 ఎకరాల ల్యాండ్ ఉంది, దాంట్లో ఉన్నదని చెప్పేసి మనకు పగ్మార్క్స్ అవి నోటీస్ అయినాయి. ఇమ్మీడియట్గా మన నోటీస్కి రాగానే మనము కెమెరా ట్రాప్స్ అవి పెట్టినాము. దాంట్లో ఏంటంటే మనకు కరెక్ట్గా క్యాప్చర్ కాలేదు. ఆ తర్వాత కొంచెం గ్యాప్ వచ్చింది. గ్యాప్ తర్వాత వెంటనే మనకు గ్రే హౌండ్స్ ఏరియాలో క్యాప్చర్ వచ్చింది అన్నట్టుగా న్యూస్ వచ్చింది. దాన్ని పట్టుకొని మనము వాళ్ళ సీసీటీవీ ఫుటేజ్ చూసినా కూడా అక్కడ తిరుగుతున్నదన్న నోటీస్లోకి వచ్చింది. వెంటనే మనం అక్కడ కెమెరా ట్రాప్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా కేజెస్ కూడా పెట్టడం జరిగింది. అయితే ఏంటంటే అక్కడ మనకు క్యాప్చర్ కాలేదు. ఆ తర్వాత ఏమైందంటే అది అక్కడి నుంచి ఔటర్ రింగ్ రోడ్ క్రాస్ చేసి ఇక్కడ ట్రెక్ పార్క్, ఫారెస్ట్ ట్రెక్ పార్క్లోకి ఎంటర్ అయింది అన్నట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. రాగానే మనము చెక్ చేసుకున్నాము. చెక్ చేసుకోగానే అక్కడ కూడా పగ్ మార్క్స్ అవి దొరికినాయి. వెంటనే మనము కెమెరా ట్రాప్స్ ఒక 14 వరకు కెమెరా ట్రాప్స్ పెట్టినాము. అదేవిధంగా ఒక కేజీ ముందు పెట్టినాము. తర్వాత ఇటే తిరుగుతుంది, మధ్యలో 1-2 చోట వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చినట్టుగా మనకు అంచనాకు వచ్చినాం. ఎందుకంటే గోల్కొండ దగ్గర ఆర్మీ ఏరియాలో, అదేవిధంగా ఇంకా చుట్టుపక్కల ఉన్న కొన్ని వెకెంట్ ఏరియాస్లో ల్యాండ్స్లో తిరిగినట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని చూసిన జనం కానీ వేరే వాళ్ళు కానీ అందరూ కూడా మనకు కన్ఫర్మ్ చేయడం జరిగింది. అయితే మాకేమనిపించింది అంటే ఇది ఎలాగూ దీనికి suitable habitat forest tech park కొంత గుట్టలతోని కొంత వైల్డ్ బోర్స్ కానీ దీంట్లో కొన్ని పర్క్ పాయింట్స్, తర్వాత నెమళ్ళు కానీ ఇవి కానీ ఉన్నాయి. వాటిని తింటూ అది బతకగలిగే అవకాశం ఉంది. కాబట్టి మాకు అనిపించింది ఏంటంటే ఇక్కడికే అది తిరిగి రావచ్చు అనిపించింది.
కొంచెం అది ఓపెన్ చేయి మహేష్.
సార్ సార్, మీరు ఎక్కడ వెళ్ళండి?
దూరం ఉండాలి.
దూరమే ఉంటాం బ్రదర్, దూరం దూరం ఉంటాం, దూరమే ఉంటాం.
అన్న, నువ్వు చేయి దూరం.
అరే అరే అరే, ఆపబ్బా.
చేయి దూరం పెట్టు అని చెప్తున్నాను. ప్లీజ్ కొంచెం వెనక జరగండి.
ఓకే ఓకే ఓకేనా ఓకేనా.
Okay okay, bye.
Yes, right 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 right, bye.